హాయ్ my dear పిల్లలు, ఈరోజు గోదావరి బాలల కథల్లోని ఇంకో సరికొత్త కథని మన కోసం నేర్చుకుందామా?
హాయ్. నేర్చుకుందాం.
ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు అత్యాస. ఏంటమ్మా?
అత్యాస.
దీనిని సిహెచ్ మయూఖ అనేటువంటి అమ్మాయి గౌతమి స్మార్ట్ స్కూల్లో గాంధీపురం రాజమండ్రిలో చదువుతోంది.
ఉమ్, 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 ఆ,
ఎయిత్ క్లాస్. వీళ్ళ తల్లిదండ్రులు సిహెచ్ నవీన్ సంతోషి గారు అనమాట.
ఉమ్, ఆ, ఆ.
అసలు ఈ కథలోకి వస్తే, అనగనగా రావులపాలెం అనేటువంటి ఊరిలో రాముడు, రవి అనేటువంటి ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. వారిద్దరూ పక్కపక్క ఇళ్ళల్లోనే నివసిస్తూ ఉండేవారు. రాముడు చాలా మంచివాడు, నెమ్మదస్తుడు, అలాగే కష్టజీవి. ఊరిలో అందరికీ ఏ విషయంలో సాయం కావాలన్నా రాముని అడిగేవారు. రవి మాత్రం దీనికి పూర్తి వ్యతిరేకంగా ఉండేవాడు. అంటే రవికి ఎక్కడా నిలకడలేని మనస్తత్వం ఉండేది. చాలా బద్ధకస్తుడు. కష్టపడకుండా ధనం తన దగ్గరికి రావాలని ఎప్పుడూ ఆరాటపడుతూ ఉండేవాడు. అలాగే అతను ఎన్నో వ్యాపారాలు చేసి చివరికి బెల్లం వ్యాపారం చేస్తూ ఉన్నాడు. రాముకి ఆవులు ఉన్నాయి. వాటిని గోమాతలుగా గౌరవిస్తూ వాటిని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు. ఈ పాడి వ్యాపారమే అతనికి జీవనాధారం. రోజు ఉదయాన్నే గోవులకు సేవ చేసుకుని అవి ఇచ్చే పాలు అమ్ముతూ దానితో పాటు పెరుగు, నెయ్యి, వెన్న, మజ్జిగ, జున్ను, పిడకలు ఇలా వాటిని చేసుకుని వాటిని అమ్ముకుని జీవిస్తూ డబ్బు బాగా సంపాదించాట. రాము సంపాదనపై కన్నుపడినటువంటి రవి ఆవులుంటే మనం కూడా బాగా డబ్బులు సంపాదించొచ్చేమో అని ఆలోచించడం మొదలుపెట్టాట. చక్కగా సాగుతున్న తన వ్యాపారాన్ని పక్కన పెట్టి ఆ డబ్బుతో రెండు ఆవుల్ని కొన్నాడు. రవికి పశుపోషణ ఎలా చెయ్యాలి అన్నది బొత్తిగా తెలియదు. వాటిని ఏ మేత వెయ్యాలో కూడా తెలియదు. కనీసం పాలు పితికే జ్ఞానం కూడా లేదు. ఆవు పాలు బాగా ఇస్తాయని నమ్మి ఖరీదైన బాదం పప్పులు, జీడిపప్పులు కొని తినిపించేవాడట. పాలు పితకపోతే ఓ రోజు ఆవుకి బాధ కలిగి బలంగా ఒక తన్ను తన్నింది. ఆ దెబ్బతో ఆసుపత్రిలో చేరవలసి వచ్చింది. తో అతను బాగా నిరాశ చెంది పులిని చూసి నక్క వాతలు పెట్టినకున్నట్టు బొత్తిగా అనుభవం లేని పశుపోషణ తనకు అచ్చిరాదని బుద్ధి తెచ్చుకుని తన అత్యాశకు సిగ్గుపడి మళ్ళీ బెల్లం వ్యాపారం ద్వారా అభివృద్ధి చెందసాగాడు. చూసారా పిల్లలు, ఈ కథ ద్వారా మనకేం తెలిసింది? ఎవరో ఏదో చేశారని మనం అదే దారిలో వెళితే సక్సెస్ వస్తుందేమో అనుకోవడం తప్పనమాట. మనం మనలాగే ప్రయత్నం చేయాలి. ఎప్పటికో అప్పటికి మనకి విజయం అనేటువంటిది సాధిస్తాం. అంతేగాని ఎదుటివారిని చూసి మనం అత్యాస పడకూడదు. అర్థమైందా పిల్లలు? ఇంత మంచి కథను మనకు అందించినటువంటి ఈ పాపకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి మరెన్నో కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.